ప్రాంతాన్ని బట్టి మాటలు, తర్వాత ప్రాంతాన్ని బట్టి ఫుడ్ అలవాట్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మా సైడ్ నేను ఎప్పుడూ చూడని ఒక recipe అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇవాళ ఏంటి అంటే హెయిర్ కేర్ రెమెడీస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఏంటి అంటే ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఈ మందారం చెట్టు అంతటికీ కూడా ఎందుకో అండి ఈ మధ్య జీడలాగా పట్టేస్తుంది. అందుకని చెప్పి వేడి నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా పోయడం వల్ల చెట్లు కూడా చాలా లేతగా చాలా బాగా వస్తాయి. అలాగే ఏదైనా చీమలు జీడ పెట్టేసి ఉంటాయి కదా, అంతా కూడా పోతాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఆకైతే డైలీ ఒకటి తింటే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను ఊరు వెళ్ళినప్పుడల్లా కూడా అలా తింటూ ఉంటాను. కాకపోతే చాలా చేదుగా ఉంటుందండి. ఇదైతే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఊర్లో ఉన్నప్పుడు చేసిన వీడియో అనమాట అది. ఇక ఇంకా టిఫిన్ అయితే మా వాళ్ళకి చేసి ఇచ్చేసాను. ఇడ్లీ అయితే చేశాను ఇవాళ. ఇంకా నేనైతే చేసుకుందాంలే వేడివేడిగా అని చెప్పేసి ఇల్లు క్లీనింగ్, పూజ ఇవన్నీ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఒక ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ అన్నా పడుతుంది కదా, టెన్ అవుతుందండి నేను టిఫిన్ చేసేసరికి. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు చేసేసుకొని తింటానన్నమాట. ఇక్కడ ఇడ్లీ పాత్ర చూపించాను కదా, అలా మాడిపోయి ఉంటుంది. ఈ స్టీల్ది ఎక్కువగా యూస్ చేయడం వల్ల ఇలా అయితే అవుతుంది అని చెప్పేసి నేను అల్యూమినియం అయితే ఈ మధ్య వాడుతున్నాను. ఇంకా కందిబుడ్డలు అమ్మ ఊరు నుంచి తెస్తే అవన్నీ కూడా ఉడకబెట్టేశాను. అమ్మ వాళ్ళ పొలంలో కందులు అయితే వేశారనమాట. అవి బాగా కాస్తున్నాయి, ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయి. వాటిని అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా డైలీ కూడా ఈవినింగ్ స్నాక్స్ అవే ఉడకబెట్టేస్తున్నాను. ఎందుకు అంటే ఆయిల్ ఫుడ్ ఏదైనా చేయాలి అన్నా ఈ ఎండలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఇవే ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా నేను మొన్న మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తర్వాత టమాటోస్ తీసుకొచ్చాను. చట్నీస్ అయితే రెండు కూడా పెట్టేశానండి, చాలా బాగా కుదిరాయి. నేను కానీ నేను ఏమో వీడియో అయితే అసలు తీయలేదు ఎంతెంత వేయాలి అన్నది. ఇంకా ఆల్రెడీ పోయిన ఇయర్ షేర్ చేశాను కదా, ఇంకా ఇప్పుడు ఎందుకని చెప్పి షేర్ చేయలేదు. నేను ఇడ్లీ వేసేటప్పుడు కూడా చాలా ఎక్కువ పిండి అయితే వేయనండి, చాలా చాలా తక్కువ పిండి అయితే వేస్తాను. అవి బాగా పొంగి దూదిలాగా ఉంటుంది అనమాట.
మావారు ఫోన్ చేసి ఇవాళ చేపలు అయితే తీసుకొస్తారు తీసుకో అని చెప్పారు. అయితే డైలీ కూడా ఈ అబ్బాయి మాకు మటన్ తీసుకొస్తాడండి. కాకపోతే ఇవాళ హోలీ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ పండుగ అనమాట అది. వాళ్ళు చేసుకున్న ఐటమ్స్ అయితే పంపించారు. ఇదేంటో అండి చాలా డిఫరెంట్గా ఉంది. నేను డిఫరెంట్ recipe అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. ఇది బోటి లివర్స్ అన్నీ వేసేసి చేసినదంట. ఇదేంటో బ్లడ్ వేసి చేసిన దానిలాగా ఉందన్నమాట. ఇంకా రెండు రోటీస్ అయితే పంపించారు, చాలా పెద్దగా వేశారు కదా. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా ఫిష్ కూడా ఉంది కదా, ఇంకా అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి నేను ఇవాళ సాంబార్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా వీటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మా వారికి ఏమిటంటే మటన్ కొయ్యమని వేస్తే దాంట్లో ఒక పావు కేజీ అన్నా కూడా తీసి పక్కన పెట్టేస్తాడు. ఎందుకంటే ఇవేంటో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఇవి మెత్తగా ఉన్నాయి, అట్లున్నాయి ఇట్లున్నాయి అని చెప్పేసి ఒక పావు కేజీ అన్నా కూడా పక్కకు పెట్టేస్తాడు. అందుకని చెప్పేసి తనకైతే నేను చెప్పను అనమాట కట్ చేయి అని చెప్పి. అన్నీ వేస్తేనే కదా టేస్ట్ ఉండేది. ఇంకా ఈడైతే చేపలు అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెడతాను. మా వారైతే బోటి ఇది ఉంది కదా బోటి, ఇది అస్సలు తినరనమాట తను. అందుకని చెప్పేసి తనకైతే ఫిష్ ఫ్రై అయితే చేస్తాను. ఇన్ని రోజులు ఎందుకు ఈ వీడియో పోస్ట్ చేయలేదు అంటే ఇదేంటో నాకు తెలియదండి, పేరు కనుక్కొని మరీ పెడదాంలే అనుకున్నాను. కాకపోతే మా వారికి చెప్పినా కూడా తనైతే మర్చిపోయాడంట. ఇంకా చెప్పేటట్టు లేదులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఈ వీడియో అయితే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇలా మటన్ని నీట్గా కడిగేసి తర్వాత ఉప్పు పసుపు వేసేసి కారం వేసేసి పెట్టేసామనుకోండి ఫ్రిడ్జ్లో ఒక టూ డేస్ అయినాక కూడా చేసుకోవచ్చు అనమాట. నేను అలానే ప్రిపేర్ చేస్తాను. మనకి ఏంటంటే మరి కింద ఫ్రిడ్జ్ కింద ఉంటుంది కదా, డీప్ ఫ్రీజర్ కింద అయితే పెట్టేసేయాలండి, లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవాలి. ఇంకా మనం వన్ డే అంటే డీప్ ఫ్రిడ్జ్ కింద పెట్టుకోవచ్చు, కానీ ఇంకా టూ డేస్ అలా అంటే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చేపల వేపుడు అయితే ప్రిపేర్ చేశాను, చాలా తక్కువగానే ప్రిపేర్ చేశాను. చేపల వేపుడిని షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అదైతే ట్రై చేద్దాము అని అనుకున్నాను, ఆల్రెడీ చేశానన్నమాట. కాస్త ఏంటంటే వేగడానికి కాస్త టైం ఎక్కువగా పట్టింది. ఇంక ఇక్కడ సాంబార్ చేశాను, రైస్ చేశాను, తర్వాత రోటీస్ ఉన్నాయి, ఫిష్ ఫ్రై అయితే ఉంది. ఇంకా నేను బోటీతో అయితే తిన్నానన్నమాట. కానీ డిఫరెంట్గా అంటే కారం అయితే అస్సలు లేదండి. ఇంకా నేను అలానే తినేసేయాలనేమో, ఆడవాళ్ళకు చాలా మంచిదంట బోటి, అందుకని చెప్పేసి నేను కూడా తింటున్నాను అనమాట. ఒక వన్ ఇయర్ నుంచి అయితే తింటున్నానండి, ఎప్పుడో రేర్గా తింటానన్నమాట.
మా పక్కింటి ఆంటీ వాళ్ళు చెప్పారనమాట, బోటి మేమైతే డెలివరీ అయిన తర్వాత మా వాళ్ళకైతే పెడతాము, అంత మంచిదమ్మా బోటి తినాలి అని చెప్పారనమాట. ఇంకా అది క్లీన్ చేయడమే చాలా కష్టం, కానీ ఇంకా చేయడం అయితే చాలా ఈజీనే. మా వారు ఏంటంటే స్పెసిఫిక్గా నీకే అని చెప్పేసి నాకు ముందు అది అయిపో అయిపోవాలి అని చెప్పి అలా చెప్తాడనమాట, అది తిను మంచిది అని చెప్పి. ఇంకా నేనేంటంటే దాంట్లో కారం ఉప్పు అవన్నీ వేసుకోకూడదేమో, అలానే తినేసేయాలేమో అని చెప్పేసి ఒకసారి అలా తినేసాను. కానీ అబ్బాయిని అడిగితే మళ్ళీ సార్ మన కారం ఉప్పు అలాంటివన్నీ వేసుకోవచ్చు మసాలాలు అని చెప్తే మళ్ళీ నేను ప్యాన్లో వేసి వేయించుకున్నాను అనమాట. చిన్ను అయితే ఫేవరెట్ అనమాట బోటీ కర్రీ, చాలా ఇష్టంగా తింటాడు వాడు. ఇంకా హాస్టల్ నుండి వచ్చిన తర్వాత ఒకసారి అయితే తెచ్చి చేయాలి. ఇంకా క్లీనింగ్ ఎంత వాళ్ళు చేసినా కూడా మనమైతే చేసుకోవాలి కదా, చాలా నీట్గా చాలా టైం పట్టినా కూడా నేనైతే క్లీన్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది అని చెప్పి. ఇలా నేను ఇది వాడుతుంటే అసలు హెయిర్ ఫాల్ అవ్వడం లేదండి, అందుకని చెప్పేసి నేను వీక్లీ వన్స్ అయినా కూడా ఇదైతే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇది ఏంటి అంటే అవిసె గింజలు ఉంటాయి కదా, నైట్ నానబెట్టినా పర్లేదు, లేకపోతే అప్పుడప్పుడు వాటర్లో ఒకసారి కడిగేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి మరిగిస్తే చాలా బాగా లిక్విడ్ జెల్లా అవుతుందండి. అలా అయిన తర్వాత స్క్వీజ్ చేసుకోవాలి, అంటే వడగట్టుకోవాలన్నమాట. ఇది మన హెయిర్కి ఎంత మంచిదో ఫేస్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. హెయిర్కి పూసుకున్న తర్వాత కన్ఫామ్గా అంటే కంపల్సరీగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మన హెయిర్లో చుండ్రు అలా ఉంటుంది కదా, మనం అలానే ఫేస్కి అప్లై చేసామనుకోండి చిన్న చిన్న గుల్లల్లాగా వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి బాగా హ్యాండ్ వాష్ చేసుకొని తర్వాత ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. లేదు ముందుకే ఫేస్ ఫేస్కి అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆల్రెడీ మెంతికూర అయితే గ్రో చేద్దాము, ఎండాకాలం వచ్చేసింది కదా, బయట కూడా అంత బాగోవన్నమాట. అందుకని చెప్పేసి ఇందులో మెంతులు అయితే చల్లాను కదా, నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియో. అవైతే ఇంత బాగా బాగా జర్మినేట్ అయ్యాయండి. అయితే ఏంటంటే ఇందులో చాలా ఎక్కువగా నత్తలు ఉంటాయి కదా, చిన్న చిన్న నత్తల్లాగా ఉన్నాయి. అవి ఇంత బాగా మొలిచినా కూడా వాటిని అయితే తినేస్తున్నాయండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏదైనా పండు ముక్క ఉంటుంది కదా, పాడైపోయినది అట్లా అదైతే పెట్టేస్తున్నాను. దానికంతా కూడా అతుక్కొని ఉంటాయి. అప్పుడైతే తీసి డస్ట్బిన్లో అయితే వేస్తాను. ఎన్నని కొన్ని ఉంటే వేస్తే సరిపోతుంది, కానీ ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా ఈ మట్టిలో ఏవి వేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వేయడము వాటిని గ్రో చేయడం చాలా ఈజీ, కానీ ఇవి ఉంటాయి కదా నత్తలు, వీటి నుంచి కాపాడడమే చాలా కష్టమైపోతుంది నాకు.
మెంతులకు కాస్త నీళ్ళు అయితే చల్లేసి ఆ తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి నేను. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు తర్వాత టమాటోస్ కూడా రెడ్గా ఉన్నాయి, నాటువి అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవైతే పచ్చడి అయితే పెట్టేశాను, హాఫ్ కేజీ దాకా పెట్టాను పచ్చడి. తర్వాత మామిడికాయలు ఉంటే అవి సన్నగా ఉన్నాయని చెప్పాను కదా, అయితే అవి నాటువండి, టెంక లోపల ముదిరిందనమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా పుల్లగా ఉన్నాయి, అందుకని చెప్పేసి తురిమేసి పచ్చడిగా పెట్టేశాను. నేనేమనుకున్నానంటే సన్నగా ఉన్నాయి కదా ఇవి లేతగా ఉన్నాయి అని చెప్పేసి ఫస్ట్ కట్ చేస్తే మళ్ళా తురమడానికి రాదు కదా అని చెప్పేసి తురుము పచ్చడి అయితే పెట్టేశాను. లేకపోతే చిన్న ముక్కల పచ్చడి అయితే పెట్టేదాన్ని. ఇంకా చిన్న జార్లో అయితే తీసి పెట్టాను చట్నీ కూడా. ఇంకా మిగతాది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. తర్వాత ఇక్కడ ఆలుగడ్డల చిప్స్ ఫ్రై అయితే చేశాను. తర్వాత కాకరకాయ చిప్స్ ఫ్రై అయితే చేశాను. ఈ రెండు కూడా చాలా బాగుంటాయండి. ఇంకా సాంబార్ అయితే చేశాను కదా ఆల్రెడీ నేను. ఆలుగడ్డ చిప్స్ ఫ్రై అయితే స్టోర్ ఉండదు, కానీ ఇది ఉంటుంది కదా కాకరకాయ, ఇది బాగా డీప్ ఫ్రై చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా బాగుంటుంది అనమాట ఈ చిప్స్ ఫ్రై అయితే. ఇంకా వేడివేడి అన్నంలో కాస్తంత కలుపుకొని తింటా ఉంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇది చిప్స్ అయితే ఉట్టిగానే తినేసేయొచ్చండి, అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇక లంచ్కి అయితే ఏదైనా కర్రీ ఉండాల్సిన అవసరం లేదు కదా, ఈ పొడులు అయితే ఉన్నాయి. ఇంకా సాంబార్ కానీ రసం కానీ పెట్టేసుకొని పప్పు చేసేసుకుంటే సరిపోతుంది. ఇవాళ నేను చేపల ఫ్రై అయితే చేస్తాను కదా. ఇంకా నేనేంటంటే ఎప్పుడు చేపలు తెచ్చినా కూడా వాటిని నీట్గా క్లీన్ చేసి పెడతాను, కానీ చేపల పులుసు చేద్దాము అంటే ఒకసారి ట్రై చేశాను కానీ అంత బాగా కుదరలేదు. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా చేపల వేపుడే వేస్తాను. ఇంకా ఈసారి అమ్మ దగ్గర అయితే నేర్చుకోవాలి. ఈసారి చిన్నునేమో పండగకు పిలుచుకొద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళైతే పంపించము అని చెప్పారనమాట. ఇంకా మెసేజ్ అయితే పంపించారు వాళ్ళు. తర్వాత లెవెన్త్ నుంచి హాలిడేస్ అండి, అప్పుడు పిలుచుకొని వెళ్ళండి అని చెప్పారు. అందుకని చిన్ను కూడా రాడు కదా అని చెప్పేసి ఏ పిండి వంటలు కూడా నేను చేయలేదు. ఇంకా క్లీనింగ్ అయితే రేపు సాటర్డే కదా, ఇంకా రేపు సాటర్డే రోజు చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసుకున్నదే కదా, ఒకసారి డస్టింగ్ అలా చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా మిగతా పనులైతే చేసుకున్నాను అనమాట.
ఎప్పుడు గ్రాసరీస్ అయిపోయినా కూడా ఆ బాక్స్ని కడిగేసి మళ్ళీ ఫిల్ చేసి పెట్టుకుంటే పురుగు పట్టడం కూడా అంత ఉండదండి. ఇంకా మనం ఎప్పుడైనా క్లీన్ చేయాలి అంటే కూడా చాలా కష్టం అనిపిస్తుంది కదా అన్నీ తీసి క్లీన్ చేయాలి అంటే. నేనేంటంటే ఎప్పుడు వేయాలి దాంట్లో అనుకుంటే అప్పుడే నీట్గా క్లీన్ చేసేసి ఫిల్ చేసి పెడతాను కాబట్టి అంత కష్టంగా అనిపించకుంటుంది. ఇంతకుముందు పండగ వచ్చిందంటే అస్సలు వన్ డే టూ డేస్ అలా ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడైతే అంత కష్టపడాల్సిన పని అయితే అస్సలు లేదు. ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఊరికే అలా డస్టింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా నేను చెప్పాను కదా ప్యాన్లో వేసి ఫ్రై చేశాను ఉప్పు కారం వేసి అని చెప్పి, చాలా బాగుండింది. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్కి వచ్చేసి వాటర్ మిలాన్ని కట్ చేసి ఇచ్చేసాను. నేనైతే ఫుల్గా చక్కెర వేసుకొని తింటాను, చిన్నప్పటి నుండి నాకైతే అలవాటండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.